చంద్రబాబు నాయుడు ఏదైతే పీపీపి పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కళాశాలల్ని దుర్మార్గంగా ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తిని ప్రజల సొమ్ముని ప్రైవేటీకరణ చేయాలి వాటిని అమ్ముకుని స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజా ప్రయోజనాలు తాకట్టు పెట్టాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాడో దానిని ప్రజలు గమనించారు కాబట్టి ప్రజలు ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద దృష్టి పెట్టారు కాబట్టి ఈరోజు ఏదో ఒక విధంగా దానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఉపేక్షించకూడదు అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఆ కూటమి పాలనకు సంబంధించినటువంటి అసంతృప్తి కూటమి పాలన మీద నిరసనని తెలియజేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అందులో భాగంగానే ప్రజలు కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది అయితే ఒక కార్యక్రమాన్ని నిర్వహించేటప్పుడు పోలీసుల ఆంక్షలు పోలీసులకు సంబంధించినటువంటి వేధింపులు అణచివేత ధోరణి ఇవన్నీ కూడా ఎవరం కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి అంటే చంద్రబాబు నాయుడు కూటమి పరిపాలన ఏ విధంగా ఉంది అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో కూడా మీరు వెళ్ళి మీ నిరసన తెలియజెప్పడానికి లేదు మీరు నిరసన తెలియజేస్తే మేము ఊరుకోము నిరసన చెప్పేటువంటి హక్కు ప్రతిపక్షాలకు లేదు కాబట్టి మేము ఏమి చేసినా మీరు అణిగమణిగి ఉండాల్సిందే తప్ప మమ్మల్ని మీరు ప్రశ్నించజాలరు అన్నట్టుగా ఈరోజు ప్రవర్తించడం దుర్మార్గం అనేటువంటి విషయం అయితే ఈరోజు ఇది చంద్రబాబు నాయుడికి గతంలో అనేక సందర్భాలు చెప్పాం మరలా చెప్తున్నాం చెంపపెట్టు పెట్టు లాంటివి మీరు అనేక రకాలైనటువంటి ఆంక్షలు విధించిన మీరు బ్యారికేడ్లు కట్టి జనాన్ని నిలువరించినా ఆపిన కేసులు పెడతామని చెప్పి బెదిరించినా పోలీసుల ద్వారా బెదిరింపులు గురి చేసినా జనం ఎక్కడా కూడా మీ బెదిరింపులకి భయపడకుండా మీ బ్లాక్ మెయిలింగ్కి తలవ్వకుండా ఈరోజు నేరుగా వచ్చి స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయడం జరిగింది ఒక పూట తిని ఒక పూట పస్తు నుండి పది లక్షల రూపాయలతో కట్టుకున్నటువంటి ఆ ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయడానికి మనసు ఎలా ఒప్పిందో పోలీసులు ఎలా సహకరించారో తెలియదు కానీ వందలాది మంది పోలీసులు తరలించి ఒక పేద దళితుడి యొక్క ఇంటిని కూడగొట్టడానికి ఈరోజు ప్రయత్నం చేయడం జరిగింది అదేవిధంగా ఎవడన్నా ప్రశ్నిస్తే గిరిజనులకు సంబంధించినటువంటి వాళ్ళు గొంతులు కోసేస్తున్నారు అంటే చంపడానికి ఎంత దారుణంగా తెగిస్తున్నారంటే ఇళ్ల మీదకి వెళ్ళి ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని భార్యాభర్తలు పట్టుకుని వాళ్ళు గిరిజనుల గొంతులు కోసేటువంటి పరిస్థితిని చూసాం ఎంత అరాచకమైనటువంటి పాలన ఎంత అవినీతిమయమైపోయింది అంటే ఈ ప్రభుత్వానికి ఉన్నది రెండే మరలా మనం వస్తామో లేదో ఇది చివరి అవకాశం అనుకుంటున్నారు శాసనసభ్యులు అందుకని వాళ్ళు రెండు కార్యక్రమాలను ఎంపిక చేస్తున్నారు ఎవరైతే గతంలో వాళ్ళకి చేయలేదో గతంలో ఎవరి మీద అయితే వాళ్ళ కోపం ఉందో వాళ్ళందరి మీద ఆరాచకంగా వాళ్ళని అన్యాయంగా వాళ్ళని సంబంధించినటువంటి వాళ్ళని అణగదొక్కాలా ఇబ్బందులు పెట్టాలా ఆర్థికంగా ఇబ్బందులు పెట్టాలా శారీరకంగా వాళ్ళని హింసించాలా కొట్టాలా దాడులు చేయాలా అనేటువంటిది రెండవది ఇంకా మళ్ళీ మనకి దోచుకునే అవకాశం ఉంటుందో లేదా కాబట్టి దొరికిన కాడికి దోచుకుందాం అనేటువంటి ఆలోచన ఎందుకు ఈ మాట చెప్తున్నాము అని అంటే ఈరోజు భూములు చూస్తే ప్రభుత్వ భూములు ప్రైవేటు భూములు దేవాలయ భూములు ఈరోజు కాకుటూరు దగ్గర ఉన్నటువంటి శివాలయం భూమి దోపిడీకి గురైంది ఎప్పుడైనా ఈ జిల్లాలో ఎక్కడైనా ప్రభుత్వ ప్రవే ఆస్తులకు సంబంధించి ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి పొదలకూరు మండలంలో ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినటువంటి తోటలో టేపు చెట్లు నరికేశారు ఉదయగిరి నియోజకవర్గంలో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి యువకల టెస్ట్ చెట్లు ఉంటే వాటిని నరికి అమ్ముకున్నారు ఇదే విధంగా పామాయిలకు సంబంధించి పంటపాలెం దగ్గర ఉంటే ముత్తుకూరు దగ్గర అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి నష్టం కలగకుండా వ్యాపారస్తుల సౌలభ్యం కోసం యూనియన్ ఏర్పాటు చేసుకుంటే ఆ యూనియన్ ద్వారా ఈరోజు డబ్బులు వసూళ్లకు మళ్ళీ యూనియన్ అనేటువంటి ఉండేవి ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ స్టీంలు ఇంచే దానికి తప్ప డబ్బులు వసూలు చేసుకోవడానికి కాదు దాన్ని గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తే అప్పుడు మాట్లాడలే ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే పాపం ప్రెస్ మీట్లు పెట్టి అయ్యా మమ్మల్ని ఎమ్మెల్యే పిలిచి కాలేజీ దగ్గర ఎర్ర మాట్లాడితే మరలా వాడి చేత నీళ్లు కూరొస్తాం మిమ్మల్ని అది పెడతాం ఇది పెడతాం మీరు ప్రెస్ మీట్లో కండని ఇవ్వాలని చెప్పి చెప్పినానండి అదేవిధంగా ఈరోజు బూడిద ట్యాంకర్లు మూడు వందల రూపాయలు దారి లోపి లేక రాములు ఇంతకుముందు అనేవాళ్ళం జాగ్రత్తగా ఉండాలి ఈ దారులు పోతే దారులు కొడతారు ఈరోజు పాప ఏదైనా వ్యాపారవేత్త రావాలంటే సర్వేపల్లి నియోజకవర్గానికి జాగ్రత్తగా ఉండేదాన్ని దారులు అన్నట్టుగా ట్యాంకర్ పోతే మూడు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్పి బూడిద బంకర్ల దగ్గర మూడు వందల రూపాయలు వసూలు చేయడం పనులు రాకపోతే జనకోలు అంటే వాటి మీద దాడులు చేయడం అంటే ఎక్కడన్నా ఈరోజు మీరు ఏదో ఒక మాట అన్నాడు అని అన్నదానికి రాంబాబు మీద చేసేటువంటి వాళ్ళు ఎంత దారుణాలు ఎంత ఘోరాలు ఎంత నేరాలు ఎంత అవినీతికి పాల్పడుతుంటే మీ దగ్గర తీసుకొస్తే పోలీసులు మొక్కుబడిగా కేసులు పెట్టడము పోలీసులు మీరుగార్చడం కేసులు వాటిని పట్టించుకోకుండా పోవడం తప్ప ఎక్కడన్నా ఏదైనా సరే వీటి గురించి ఇతిమిద్దంగా పట్టించుకుని చర్యలు తీసుకునేటువంటి నేపథ్యం ఉందా లేదు అందుకనే ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వెళితే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసించడంతో పాటు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని బేరీజ్ వేసుకుని ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు దుర్మార్గమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి అరాచక పాలనని బేరీజు వేసుకుని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టే కోటి సంతకాల సేకరణకు వెళ్ళినప్పుడు ప్రజల్లో ఆ నిరసన వెల్లువల పెళ్ళు బుక్కుతుంది కాబట్టే ఈరోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఆ మెడికల్ సంతకాల సేకరణ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో పాల్గొనడం అంటే దాని అర్థమేందంటే ఈ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం ఈ ప్రభుత్వ విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం ఈ ప్రభుత్వంతో ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం విసిగి వేసారిపోయాం కాబట్టి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన కోరుకుంటున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం అనేటువంటి ఆలోచనతో ఈరోజు వాళ్ళు వచ్చారు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు నాలుగు సంవత్సరాలు ఇళ్లలో నుంచి కూడా బయటకు రావడానికి భయపడ్డారు నాయకులు కార్యకర్తలు ఎక్కడా కనిపించలేదు అటువంటిది ఒక్క సంవత్సరం తర్వాతనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ఈరోజు సైనికులాగా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల మనల్ని చూరమని ఈరోజు గత పరిపాలనని ఈ పరిపాలనని బేరీజు వేసుకోమని గత పరిపాలనలో ఏ విధంగా ప్రజలు అన్ని రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యాయి ప్రజలు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు ఈరోజు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటిది బేరీజు వేసుకునే దాంట్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి దానికి సంబంధించినటువంటిది ఏం జరుగుతుంది అనేటువంటిది తెలియజెప్పగలిగారు విశదీకరించగలిగారు కాబట్టి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో రావడం జరిగింది కాబట్టి ఇప్పటికే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం దాదాపుగా నెల్లూరు జిల్లాలో పూర్తయింది మేము మేమందరం కూడా ఈ కోటి సంతకాలకు సంబంధించి ఎన్ని అప్లికేషన్లు కూడా దాదాపుగా నెల్లూరు జిల్లా నుంచే దాదాపుగా ఒక ఏడు లక్షల పైన అప్లికేషన్లు ఇప్పటికే నమోదు చేశాం ఇంకా కొంతమంది పాపం ఇంకా కూడా ఇస్తే చేస్తామంటున్నారు దాదాపుగా ఎన్ని వస్తాయో చూసి పది లక్షల వరకైనా సరే టార్గెట్ పెట్టుకుని ఇప్పటికీ ఏడు లక్షలు దాదాపుగా పూర్తయ్యాయి మరో మూడు లక్షల మంది కూడా మేము చేయిస్తూ ఉంటున్నారు పదకొండు నియోజకవర్గాలు కలిపి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరుకి సంబంధించి అందరికి కూడా ఎంత మేర వీలైతే అంత మేర వాళ్ళందరికీ కూడా ఈరోజు అవకాశం కల్పించి అందరికీ కోటి సంతకాల సేకరణ ఉద్యమంలాగా వస్తుంది కాబట్టి దాని అందరం భాగస్వాములు అవుతారు అదేవిధంగా జిల్లాలో నిర్వహించినటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు అందరికీ అన్ని పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి పాల్గొనే వాటిని జయప్రదం చేసి ప్రజలకు ఒక దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది అన్నీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా అన్నీ కూడా ముందంజలో ఉన్నాయి కాబట్టి కూటమి ప్రభుత్వ విధానాలతో ప్రజలు విసిగిపోయారు అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల అభివృద్ధి సంక్షేమమే జయంగా పనిచేస్తుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ